పిల్లు కోళ్ళను పిలు, ఆడొస్తున్నాయి చూడు, పిలు. ఇంకా కొన్ని ఏంకి కొట్లాడతాయి మళ్ళా. దూరం వెయ్యారే. అరే చిన్న పిల్లలు ఎట్లా వస్తున్నాయి చూడరా. ఎంత ఉన్నాయి నాన్న అవి? ఎంతున్నాయి? చిన్నగా ఉన్నాయి కదా. ఇంకొన్ని అవతల దానికి ఇగ్గు, దూరం ఇగ్గు. ఇగో ఇతలకి వస్తలేదు అది. వచ్చరా వచ్చరా వచ్చరా. ఏయ్ అరే అరే చెప్పు, దెబ్బలు పడతాయి పొడవకని చెప్పు, పుంజుకు చెప్పు బిడ్డ, దెబ్బలు పడతాయి నీకు. దూరమే, కొంచెం దూరమే దానికి లేవు. అవతల అవతల ఆ చిన్న పిల్లలు దానికి అక్కడ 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 అక్కడమ్మా. అగో అది అక్కడనే పోతుంది చూడు. అగో ఇవే తింటున్నాయి. అగో అగో అది చూస్తుంది చూడు అన్న, నిన్నే చూస్తుంది. దాంట్లో మెల్ల మెల్ల అట్లా చేతితో వేయాలి, చేతితో వేయాలి. అది దూరం పోతుంది, బెదిరిస్తున్నాయి కదా ఇవి. చూడు ఇంకా పెద్దగా ఉంది కానీ ఇదేమో చిన్నగా ఉంది కానీ బెదిరిస్తుంది ఇది కదా. ఈ పుంజు అక్కడ ఈ పుంజుకే అమ్మా వద్దమ్మా, చిన్న పిల్లలున్నాయమ్మా, వస్తుందిలే, అది కూడా తింటుందిలే. అది పోతుందని కొడుతున్నావు దీన్ని. తిననులే, ఇది చాలా అయినాక పోతుంది కదా, అది వచ్చి తింటుందిలే, సరేనా? ముందరికి ఆరే మొత్తం పోసినవాడా అమ్మా. ఇంకో వస్తుందిలే, అది వస్తుందిలే. ఇక్కడ బ్యాట్, ఇక్కడ నువ్వు బ్యాట్ పట్టుకోవద్దమ్మా, చిన్న పిల్లలు ఉన్నాయి. ఇంకేం లేవు కదా అందులో, ఇంకేం లేవు కదా. పిలు దాని వీళ్ళు అక్కడ దుబ్బేసాయి అవి అన్నట్టు. అదే వచ్చిందిరా, ఇది కూడా అదే వచ్చిందిరా కదా. దాని వీలు, దాని వీలు దా తిందిరా అని వీళ్ళు. అమ్మో ఇది బెదిరిస్తుంది, నువ్వు విలువద్దాడు దాన్ని. ఎట్లా చూస్తుందావా నేను? ఇట్లా చూస్తుంది కదా. బ్యాటా వద్దు నాన్న, వద్దు నాన్న, చిన్న పిల్లలు ఉన్నాయే, వద్దే తల్లి. ఇగో ఇట్లా తింటున్నది చిన్న పిల్లలు మంచిగా కదా. చిన్న ఎందుకు ముద్దుగా తింటున్నాయి కదా. చెప్పు. వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, కొంచెం తాకినాయి అనుకో ఇంకా పోవే, ఎక్కడ పోవే, చాలు పోవే, ఎంతసేపు తిన్నావు కదా. నువ్వంటే రావే, నువ్వంటే రా, దా నువ్వు రా, దా దా ఇక్కడ రా. నేను దొబ్బుతా, నేను దొబ్బుతలే, నేను దొబ్బుతలే, ఇక నేను ఇక్కడ దొబ్బుతా. అన్నీ తింటాయి ఇంక ఇప్పుడు, ఇంక ఇప్పుడు వస్తున్నాయిలే, దూరం పోయినాయి ఇంకా. దా దా దా, అది వస్తలేదు కదా నాన్న, ఆడనే ఉంది అది, చెట్టు కానీ ఉంది. అగ పిలు, మళ్ళీ పిలు, దాని పిలు. అది తింటలేదని నీ బాధ కదా.
పుంజుని కొడతావా? వద్దు మమ్మీ, తిననులేమా. ఏ నాన్న తిననులే నాన్న. చాలా ఉండే కోళ్ళు మొత్తం పోయినాయి, కొన్ని అయినాయి. ఇప్పుడైతే రెండు కోళ్ళు పిల్లలు తీసినాయి మళ్ళా. వద్దు నాన్న, వద్దు నాన్న, వద్దు నాన్న, వద్దు నాన్న. ఇక చూడు, సంతోష్కి ఏది కనిపించినా బ్యాట్తో కొట్టడమే అంతే. ఇంకా అది బాలా బాలా అదేమన్నా బుద్ధి ఉందా నీకేమన్నా? బాల్ ఏడాడతావు నువ్వు? క్రికెట్ ఏడాడతావు చెప్పు. ఎవరెవరు ఆడతారు ఇంకా? నువ్వు అన్నా నువ్వా? నేను వద్దా? నేను ఆడతానన్నా. పిలు అన్నని పిలు మళ్ళా.
అన్నా అన్నా.
అన్న లోపల ఉన్నాడు కదా, ఆడుదురు.